మంథనిలో మొట్టమొదటి ఫోటోగ్రాఫర్ రాజయ్య ఇక లేరు. Hi friends, welcome to Satya News Telugu. నేను మీ సత్యనారాయణ. ఇప్పుడు వార్తలోని ముఖ్యమైన విషయాలు చూడొచ్చు. వార్త చూసినట్టయితే పెద్దపల్లి జిల్లా మంథని ప్రాంతానికి చెందిన మొట్టమొదటి మంథని photo studio owner proprietor Naveena studio Turpati Rajaiah నిన్న రాత్రి ఇరవై ఐదవ తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు రాత్రి తుది శ్వాస విడిచారు. తూర్పాటి రాజయ్య పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మంథని పాత బస్టాండ్ ఏరియాలో వారు నవీన ఫోటో స్టూడియో ఏర్పాటు చేసి ఎంతోమందికి శిక్షణ ఇచ్చారు. వారికి నలుగురు కుమారులు, ఒక కుమార్తె. వారికి సుమారుగా తొంభై సంవత్సరాలు ఉంటాయి. వారు ఇప్పటి వరకు కూడా వారు తన పని తాను చేసుకుంటూ వ్యాపారం కొనసాగించారు. వారు వారి అకస్మాత్తుగా మృతి చెందడంతో వారి బంధువులు, బంధుమిత్రులు అక్కడికి చేరుకొని వారికి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బంధు బంధువులు, బంధుమిత్రులు, స్నేహితులు పాల్గొన్నారు. అదేవిధంగా స్థానిక మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ గారు కూడా పాల్గొని వారి భౌతిక గాయానికి పూలమాలేసి ఘనంగా నివాళులు అర్పించారు. వీరి భౌతిక గాయం మరి వీరి అంతిమ యాత్ర ఈరోజు మంథని గోదావరిలో జరుగుతాయని వారి బంధువులు తెలపరిచారు. ఈ సందర్భంగా రాజయ్య గారితో ఉన్న సన్నిహితం, వారి యొక్క ఆప్యాయత, ప్రేమ అనురాగాలు వారితో పంచుకున్న సందర్భం వారు మాట్లాడుతున్నారు. వారి మాటల్లో విందాం.
మాట్లాడిండు, రెండున్నరకి అయిపోయింది. రెండు అన్నాడు, మాట్లాడిండు, అరగంట సేపు రెండున్నర వరకు కథం.
మనం ఈరోజు ఒక విషాదమైన వార్తను చూడబోతా ఉన్నాం. పెద్దపల్లి జిల్లా మంథని మొట్టమొదటి ఫోటోగ్రాఫర్ వీరు మంథని ప్రాంతంలోనే తూర్పాటి రాజయ్య గారు ఈరోజు తుది శ్వాస విడిచారని తెలుపులకు చింతిస్తూ ఉన్నాం. మరి వారైతే మంథనిలో మొట్టమొదటి ఫోటోగ్రాఫర్ చెప్పుకోవచ్చు. ఎన్నో సేవలు, మరి ఎంతో మందిని ఫోటోగ్రాఫర్ను పరిచయం చేశారు. డెబ్బై ఐదులో విచ్చేసి ఇప్పటి వరకు కూడా అతను ఎవరితో సేవ చేసుకోకుండా నలుగురు కొడుకులు ఒక బిడ్డతో వారు ఎంతో వైభవంగా వారి యొక్క శేష జీవితాన్ని గడిపారు. ఈ సందర్భంగా ఒక మహనీయుని గురించి వాళ్ళంతా కూడా కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా వారి గురించి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క నాన్నగారు మరి మీ పెద్ద నాన్న అవుతాడు తూర్పాటి రాజయ్య గారి గురించి రెండు ముచ్చట్లు.
గత నలభై సంవత్సరాల క్రితం మా బాబాయ్ మంథనికి రావడం, ఇక్కడ ఫోటోగ్రఫీ ఫీల్డ్లో స్థాపించడం, వారి ద్వారా ఎంతో వందల మంది ఉపాధి కల్పించడం, వారి సేవలు మేము తీసుకోవడం, వారి యొక్క కొడుకులను మేము ఇంకా ముందుకి ఆ ప్రస్థానాన్ని కొనసాగించడం జరిగింది. సో ఈరోజు మా చిన్న బాబాయ్ చనిపోవడం వల్ల మాకు చాలా బాధగా అనిపిస్తుంది. సో మా బంధువులు అందరూ వచ్చి నివాళులు అర్పిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం మాకు కొంచెం
వారి మేనల్లుడు నాగేష్ గారు ఉన్నారు. రెండు ముచ్చట్లు మీ.
ఆయన ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఫోటోగ్రాఫ్ చేశారు. ఆయన ఆత్మశాంతి కలగాలని మేము దేవుని ప్రార్థిస్తున్నాం.
మరో ఫోటోగ్రాఫర్ మంత్రిలో ఈయన కూడా సీనియరే, అంజనా గారు, వీరికి బంధువే. చెప్పండి రాజన్న గారితో మీ అనుబంధం.
మాకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి వెళ్ళి ఉంది. దాదాపుగా ఇద్దరం ఒకటేసారి స్టార్ట్ చేసినాం.
రాజన్న ఏమవుతారు మీకు?
బావ అవుతాడు మాకు, దగ్గరి బంధువు కూడా. అప్పటి నుంచి మేము చాలా సన్నిహితంగా ఉన్నాం. తర్వాత తర్వాత అంచెలంచెల ఎదిగి ఈ ఫోటోగ్రాఫర్ ఫీల్డ్లో మిగతా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చుకుంటూ వాళ్ళను చాలా మందిని ఉన్నత స్థితికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. తర్వాత నేను నాకు ఆరోగ్యం మంచిగా లేక తొంభై ఐదులో పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను ఇక్కడి నుంచి మంత్రి నుంచి వదిలి వెళ్ళిపోయినా. ఇక అప్పటి నుంచి వెళ్ళి కొద్దిగా ఆయనకు కూడా వయసు మీద పడ్డది, ఆరోగ్యం క్షీణించింది, కొడుకులందరూ ఉన్నత స్థితిలో ఉన్నారు. సీనియర్ మోస్ట్ ఫోటోగ్రాఫర్ కాబట్టి ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆయనకు కొద్ది శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
రాజన్న గారి పెద్ద కుమారుని సత్యనారాయణ గారి మన్మడు. చెప్పండి, ఎలా మీ తాతగారితో సంబంధాలు?
మా తాత మా అందరికీ ఆదర్శకరం. ఆయనే మొట్టమొదటిగా ఇక్కడ మా మంథనిలో ఫోటోగ్రఫీ స్టార్ట్ చేశారు. ఆయన వల్లే మేము అందరం ఇప్పుడు ఇంత పొజిషన్లో ఉండడానికి కారణం తనే. తన ఆత్మశాంతిని కోరుకుంటున్నాము.
మరి చూస్తూ ఉన్నాం ఆప్యాయత అనురాగాలు ఇదిరండి. ఈ యొక్క మనము ఈ అంతిమ యాత్రలో చివరి రోజుల్లో వారితో గడిపినటువంటి సందర్భంలో వారి ఆప్యాయత గురించి మరొక మిత్రుడు ఉన్నారు. వారి పక్కపొంటి షాపే ఎప్పటికీ ఆప్యాయతగా పరిగణించేది. వారి మాటల్లో విందాం. చెప్పండి రెడ్డి గారు.
నా పేరు ఇంద్రసేనారెడ్డి, మాది సాయి కృష్ణ ఎలక్ట్రికల్. మన తూర్పాటి రాజయ్య గారి పక్కనే షాపు. నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పెట్టిన. అప్పటికే ఆయన సీనియర్ మోస్ట్, మంథనిలో మొట్టమొదటి ఫోటోగ్రాఫరు. ఆయనతో చాలా అనుబంధం ఉంది. వాళ్ళు రిటైర్మెంట్ కొద్దిగా ఏజ్ రాగానే వాళ్ళ బంధువులు కొడుకులకు కూడా అప్పచెప్పిండు. వాళ్ళ ఉన్నత స్థితికి కారణమైండు. ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం.
ఇదండి పరిస్థితి. తూర్పాటి రాజయ్య మరణం వారి కుటుంబంలో అంత విషాద ఛాయలు చూస్తున్న సందర్భం. ఎప్పుడు ఆప్యాయతగా పలకరిస్తూ అందరితో ఆప్యాయతగా ఉన్న రాజయ్య ఇక లేరు.
ఇదండి తూర్పాటి రాజయ్య గారు మంథనిలోనే మొట్టమొదటి ఫోటోగ్రాఫర్గా మరి అంచెలంచెలుగా ఎంతో మందిని ఈ యొక్క విద్యాబుద్ధులు నేర్పిస్తూ వారి కుటుంబాలందరినీ కూడా మరి ఏ వేరే ప్రాంతం అయినప్పటికీ మంథని అనే ఒక భావంతో ఎంతోమంది వారి కుటుంబ సభ్యులు చూస్తూ ఉన్నప్పుడు శోక సముద్రంలో ఉన్నారు. మరి రాజయ్య గారు అంటే ఆషామాషి వ్యక్తి కాదు, మంథనిలోనే మొట్టమొదటి ఫోటోగ్రాఫర్ కావచ్చు, మరి ఈ యొక్క ఫుట్పాత్ చెప్పుల దుకాణం కావచ్చు పరిచయం చేసి మరి మంథనిలో వందలాది మందికి ఆ పరిచయం వ్యక్తి ఈరోజు తుది శ్వాస విడిచి మరి ఆ కుటుంబ సభ్యులంతా కూడా శోక సముద్రంలో ఉన్నారు. ఇదండి. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తూ వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఓం శాంతి, ఓం శాంతి. Satya News Telugu.